హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సుజిత. ఈరోజు మనం ఈజీగా చేసుకునే మిరియాల రసం తయారీ విధానం చూద్దాము. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని అందులోకి ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి వాటర్లో కొద్దిగా పసుపు అలానే కొంచెం ఉప్పు వేసి గ్యాస్ ఆన్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అలానే ఒక 2 స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు కరివేపాకు, అలానే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనము ఆల్రెడీ బాయిల్ చేసుకుంటున్న చింతపండు మిక్చర్ని ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అందులో ఫస్ట్ ఆవాలు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి, అలానే కొద్దిగా జీలకర్ర, కొంచెం మినప్పప్పు, అలానే కొంచెం మెంతులు, శనగపప్పు, అలానే ఒక 4-5 మిరియాలు వేసుకోవాలి. ఈ చింతపండు మిక్చర్ని బాగా మ్యాష్ చేసుకోవాలండి. బాగా మ్యాష్ చేసుకొని తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలోకి డ్రైన్ చేసుకోవాలి. డ్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చింతపండు వాటర్ని డ్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసి మనం ఆల్రెడీ ప్లేట్లో వేసి పెట్టుకున్నాం కదా పోపు దినుసులు, అవన్నీ కూడా వేసి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా కరివేపాకు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు, ఈ మిక్చర్ని, ఈ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఒక మంచి స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసి మంచి స్మెల్ వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ డ్రైన్ చేసుకొని పెట్టుకున్నాం కదా చింతపండు వాటర్, దాన్ని ఇక్కడ యాడ్ చేయాలి. ఇంగువ కూడా ఇందులో యాడ్ చేయాలి, నేను మర్చిపోయాను.
చింతపండు వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పులుపు, ఉప్పు, కారం చూసుకోవాలి. ఇక్కడ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. కారం తగ్గినట్లయితే ఈ ఎండుమిర్చిని మ్యాష్ చేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది చాలా మంచిదండి హెల్త్కి. జలుబు చేసినప్పుడు ఈ మిరియాల రసం చాలా సింపుల్ వేలో తయారు చేసుకోవచ్చు. Thank you.
Please subscribe.